అబ్బాయి మీ పేరేంటి?
రాధాకృష్ణమూర్తి, పెట్రోపాలెం, పెట్రోపాలెం
ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఓకే. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ప్రజలు ఇప్పుడు ప్రభుత్వం రాగానే అంటే బేసికల్లీ నాలుగు వేలు పింఛన్ అనేది పె- పెంచుతా అన్నారు కదా, నిజంగా పెంచి నిలబెట్టుకున్నాడు మాట?
నిలబెట్టుకున్నారు,
ఉమ్, నిజంగా చేసినారా? అంటే మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా, వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నారా?
మా దగ్గరకు వస్తున్నారు.
అంటే గతంలో అంటే వాలంటీర్లు ఉండేవారు, వాళ్ళు సక్రమంగా చేసుకుని వెళ్ళిపోయేవారు అని అనుకునేవారు పెద్దవాళ్ళు. మరి ఇప్పుడు ఎలా ఉంది? నిజంగా సక్రమ
ఆరింటికి వచ్చేస్తున్నారు,
పెద్దవాళ్ళకి మీకు అంటే ఎలాంటి ఉపాధి లేకుండా వస్తుందా?
ఏ ఇబ్బంది ఏం లేదు.
మరి ఇప్పుడు ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వం గెలిపించుకున్నారు కదండి, ఏంటి సంగతి, ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో?
ముందు భవిష్యత్తు మరి మనం ఏం చేస్తాం, మనకి ఏం తెలుస్తుంది.
నమ్మకం ఉందా ఈ ప్రభుత్వం మీద?
నమ్మకం చేస్తాడని నమ్మకం, chandrababu naidu చేస్తాడని గ్యారెంటీ నమ్మకం ఉంది.
ఉమ్. గత ప్రభుత్వం ఎలా అనిపించిందండి గత ఐదు సంవత్సరాలు?
అది తలకాయ నొప్పి పుట్టిందండి. ఉన్న పింఛన్లు కూడా తీసేశారు. మా ముసలమ్మది తొంభై మూడేళ్ల ముసలమ్మ పింఛను తీసేశారు మూడేళ్ల నాడు.
మీ సరౌండింగ్లో, మీ ఏరియాలోనా?
మా ఊళ్ళోనే బియ్యపు కార్డులు అత్తగారు పింఛను తీసేశాడు జగన్.
ఆ. అదేంటి ఎంత పెద్ద వయసు ఆమె, ఆమెకి సొంత ఇల్లు ఉన్నా కా- ఏమున్నా కూడా అన్నం పెట్టేది డబ్బులే కదా, కొడుకులు చూస్తారో లేదో తెలియదు కదా. సో ఉమ్.
ఒక్కతే కూతురు కూడా ఆమె చనిపోయింది. డబ్బులు పింఛను ఆపేశారు. ఆమె పని ఇబ్బందిగానే ఉంది. కాగితం పెడదామని వచ్చాను ఇక్కడ.
ఓకే, అప్పుడు గతంలో పింఛను ఆపేసిన టాపిక్ని ఇప్పుడు మీరు తీసుకొచ్చి ఈ ప్రభుత్వంలో ఏదైనా ఆర్థిక సహాయం చేయమని మీరు అడగడానికి వచ్చారు.
అడుగు
పెన్షన్ రీ రీ పెన్షన్ వాళ్ళు సహాయం కూడా కాదు, పింఛన్ రీ.
అక్కడేమో ఆఫీస్ వాళ్ళే పెద్ద పట్టించుకుంటారు, సచివాలయం వాళ్ళు.
ఉమ్.
నేను మళ్ళీ కాగితం పెట్టడానికి వచ్చాను ఇక్కడ.
ఓకే, పెద్ద ఆమెకి కొద్దిగా పింఛన్ ఇస్తే ఆమెకు మందులకైనా ఉపాధి కలిగిద్ది. ఇల్లు భోజనం పెట్టదు, పొలం ఉన్నా భోజనం పెట్టదు, ఈ డబ్బులు ఉంటేనే కదా ఇస్తారు.
ఏమి లేదు, ఏమి లేదు.
ఉమ్, ఉమ్. మరి ఎందుకు తీశారు?
ఇల్లు లేదు.
కారణం ఏంటి? గత ప్రభుత్వంలో పెద్ద వయసు వాళ్ళకి పింఛన్ తీయడం కారణం ఏంటి?
బియ్యపు కార్డులు ఇద్దరు ఉన్నామని బియ్యపు కార్డులు ఇద్దాం పేరు కూడా ఎక్కించాము మేము.
ఆ? ఏంటి ఈ ప్రభుత్వంలో కూడా బియ్యం కార్డులు ఎదురున్న కరెంటు బిల్లు వచ్చినా కూడా తీసేస్తున్నారు పింఛన్లు. ఈ ప్రభుత్వం కూడా అలా జరుగుతున్నాయా?
అవి ఏమి లేవు ఇంతవరకు.
ఎంత పె- వయసుతో స- వయసుతో వయసుతో చూసి పింఛన్ అనేది ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ.
ఇంతవరకు అవి ఏమి తీసేయడం ఏం లేవు.
మరి ఏంటి సార్, నమ్మకం ఉందా? ఆర్జీలు తీసుకొచ్చారు, మరి ఇక్కడ ఇస్తే సౌకర్యం చేస్తారని నమ్మకం ఉందా
నమ్మకం ఉండే వచ్చింది.
సార్? ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది, నూట యాభై రోజుల పరిపాలన ఎలా ఉంది ముందుగా?
బాగానే ఉంది సార్ ఇప్పటి వరకు.
ఉమ్. ఇప్పుడు టీడీపీ ఆఫీస్ పార్టీ ఆఫీస్కి రావడానికి కారణం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కర్నూలు నుంచి వచ్చినాం సార్.
ఉమ్.
మా ఫ్రెండుకు ఆరు సంవత్సరాల కిందట చనిపోయిండు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అతను.
ఉమ్.
వాళ్ళ కూతుర్లకి ఉద్యోగం గురించి మేము అప్లై చేసుకుంటే ఇంతవరకు రాలేదు.
ఉమ్.
దాని గురించి సార్ వాళ్ళకి చెప్పుకుందామని వచ్చినాం సార్.
ఉమ్. ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకి లీడర్స్ వచ్చి ప్రజల్లో ఉంటున్నారు కదా, క- ప్రజల్లో కనబడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడైతే బాగానే కనిపిస్తుంది సార్. ఇంకా ముద ఇంకా మీదట ఎలా ఉంటుందో తెలియదు.
అంత దూరం నుంచి ఇక్కడికి వెళ్ళమని ఎవరు చెప్పారండి? అంటే చాలా దూరం నుంచి వచ్చారు కదా.
ఒక నమ్మకం సార్, ఇంకా ఇప్పుడు మాకు నమ్మకం కుదిరింది, ఇక్కడ పోతే పని అవుతుంది అని చెప్పేసి ఇక్కడ వచ్చినాం సార్.
ఉమ్. ఉమ్. అదే ఎవరైనా చెప్పారా అక్కడ ఎలా?
చెప్పిండ్రు సార్.
ఉమ్.
అక్కడ పోతే తెలుగుదేశం ఆఫీస్కి పోతే మీకు పనులు అవుతాయని చెప్పిండు సార్.
హ్మ్. మరి ఇప్పుడు ఈ రోజు నుంచి మరి ప్రజలకి ఇంకా సౌకర్యాల పరంగా అభివృద్ధి జరిగిద్దని నమ్మకం ఉందా సార్? గెలిపించుకున్నారు కదా ఈ ప్రభుత్వాన్ని.
చేస్తారు సార్, చేస్తారు.
హ్మ్.
ఏమంటే కక్షతో గత ప్రభుత్వం చేసిన తప్పులకి పోటీగానన్నా చేస్తారు సార్.
హ్మ్. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఎలా అనిపించింది?
గత ప్రభుత్వం అన్నీ దో అది ఏం చెప్తారు సార్ దాన్ని, దౌర్జన్యం అయితే ఉన్నది సార్.
యాహ్! ఇలా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అలాంటివి ఏమైనా ఉంటాయంటారా?
దౌర్జన్యం వల్ల ఇప్పుడు కనిపిస్తలేదు సార్ ఇప్పుడు వరకు అయితే.
హ్మ్. హ్మ్.